Friends, Brahmamudi serial July 22 episode ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యను డిన్నర్కి తీసుకెళ్తారు కదా, ఎలాగోలా మలుపులు కీలక మలుపుల మధ్య వాళ్ళిద్దరైతే డిన్నర్కి వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత రాజు కళావతిని ఆ రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర కూర్చోబెట్టి రాజు ఆ హోటల్ మేనేజర్ దగ్గరకు వెళ్తాడు. చెప్పిందంతా గుర్తుంది కదా, కేక్ టైంకి రావాలి, ఆ తర్వాత ఫుడ్ తేడా రాకూడదు అంటాడు. రాజ్ చిన్నగా చెప్తాడు. సార్ సరే సార్, మీకెందుకు సార్, మొత్తం నేను చూసుకుంటా కదా అని వెయిటర్ అయితే అంటారు. మీరు వెళ్ళండి కూర్చోండి అంటాడు ఆ మేనేజర్. అదే డైలాగ్ వాడతాడు రాజ్ జాగ్రత్తలు చెప్పిన ప్రతిసారి. దాంతో రాజు కోపంగా, హే నాకెందుకు అలా అంటావేంటయ్యా, నాకే కావాలి, నువ్వు సరిగా చూసుకో, సరే వెళ్తున్నా అని కళావతి దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు రాజు. ఇక మేనేజర్ మైక్ అందుకుని, హలో ఆల్, ఈరోజు మన హోటల్కి ప్రముఖ అతిథి దుగ్గిరాల వారసుడు చేశారంటూ రాజు గురించి పొగిడి రాజ్ కావ్యలు వచ్చారంటూ చెప్పి కేక్ పంపిస్తాడు. కళావతి కూర్చున్న టేబుల్ దగ్గరికి ఆ కేక్ వస్తున్నంతసేపు అన్నా చెల్లెల అనుబంధం అంటూ పాట వస్తుంది. ఆ పాట విని రాజ్ కావ్య బిత్తరపోతారు. హ్యాపీ బర్త్డే సిస్టర్ అని ఉంటుంది కేక్ మీద. ఇంతలో పక్క టేబుల్ వ్యక్తి, అది నేను ఆర్డర్ చేశాను కదయ్యా అంటాడు మేనేజర్తో. దాంతో మేనేజర్ వచ్చి, సారీ రాజ్ సార్, పొరపాటు పడ్డాం, ఈసారి మాత్రం మీదే పక్కా, నేను చూసుకుంటా అంటూ కవర్ చేస్తాడు మేనేజర్. మరోసారి రాజ్ కావ్యల టేబుల్ దగ్గర కేక్ వస్తుంది. అది మరో టేబుల్ వాళ్ళది. ఇంకా అప్పటికే కళావతి అన్నాచెల్లెల అనుబంధం రేపో మాపో వస్తుంది, రాఖీ పౌర్ణమి అంటూ పాట అందుకొని రాజుని ఏడిపించడం మొదలు పెడుతుంది. ఇక అలా బెత్తరపోయిన రాజు ఆ మేనేజర్కి దండం పెట్టి, రే ఇక ఆ కేక్ గీకేమొద్దు, ఆ ఫుడ్ ఏదో తెప్పించరా చాలు అంటూ తిట్టిపోస్తాడు. కళావతి మాత్రం రాజు తిప్పలు చూసి బాగా నవ్వుకుంటుంది. ఇంకా తర్వాత డిన్నర్ చేసి ఈ సీన్ ఇక్కడితో అయిపోద్దండి. డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరుతారు రాజు కావ్యలు. నిజానికి ఆ రాత్రి వారి ఇంటికి వెళ్ళడం లేదన్న విషయం రాజుకు తెలుసు. కొంత దూరం వెళ్ళాక రాజు కారులో వెళ్తూ వెళ్తూ సడన్గా ఆపేస్తాడు. అయ్యో మీరు నన్ను రాకరాక బయటికి తీసుకొస్తే కారు ఆగిపోతుంది కదా, ఇలా అయింది ఏంటండి, రాకరాక మనం బయటికి వస్తే మీ ప్లానే కాదు మన ప్రయాణం కూడా ఇలా అయింది ఏంటండి, నన్ను కారు ఆపి దింపి నడిచి రమ్మంటారు అంటూ ఎప్పట్లానే తిప్పుకుంటూ రాగలిపోతుంది కళావతి. ఆపుతావా, నాకు తెలిసి ఇప్పుడు వర్షం వచ్చేలా ఉంది, నా ఫోన్ ఛార్జింగ్ లేదు, నీ ఫోన్ ఇవ్వు, క్యాబ్ బుక్ చేస్తాను అంటాడు రాజు కావాలనే. ఫోన్ తేలేదండి అంటుంది కావ్య. ఏంటి ఫోన్ తేలేదా అంటాడు రాజ్. సరే మీరేగా ఈరోజు నువ్వు మహారాణి, ఏం చేయాల్సిన పని లేదు అన్నారు అంటుంది కావ్య. నేను అన్నది హ్యాండ్ బ్యాగ్ గురించి అంటాడు రాజు. నేను వదిలేసి వచ్చింది కూడా హ్యాండ్ బ్యాగ్నే, నా ఫోన్ కూడా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది అంటుంది కావ్య. అవునా, ఇప్పుడు వర్షం వచ్చేలా ఉంది ఎలా మరి? సరేలే ఆ ఎదురుగా ఏదో ఒక పాత బంగ్లా కనిపిస్తుంది, అక్కడికి వెళ్దాం అంటాడు రాజు. అమ్మో దయ్యాలుంటే అంటుంది కావ్య. అంత లేదు, నువ్వే ఒక దయ్యంలాగా ఉన్నావు, పద వెళ్దాం అనేలోపు వర్షం పడుతూ ఉంటుంది. ఇద్దరు రాజు కోడడ్డం పెట్టుకొని ఆ ఇంట్లోకి ఎంటర్ అవుతారు. ఇక ఆ ఇంటి తలుపు తీసుకొని లోపలికి వెళ్ళాక ఎవరైనా ఉన్నారా లోపల అంటుంది భయపడుతూ కావ్య.
ఎవరూ లేరనుకుంటూ పద అంటూ రాజు లోపలికి తీసుకొని వెళ్తాడు. అక్కడ గది నిండా కొవ్వొత్తులు వెలుగుతూ ఉంటాయి. ఆ చుట్టూ మెరుపు చూసి ఆశ్చర్యపోతుంది కావ్య. ఇక్కడ ఇన్ని క్యాండిల్స్తో పని ఏంటండి, కొంపతీసి ఎవరైనా చేతబడి చేస్తున్నారా అంటుంది కావ్య భయపడుతూ. హే చేతబడి లేదు, చెట్టు కింద పడి లేదు, నువ్వు ఆగు అంటూ చుట్టూ చూస్తాడు. అక్కడ ఓ మంచి చీర ఉంటుంది. దాన్ని తీసిన రాజు, హే ఇక్కడ శారీ ఏదో ఉంది బాగుంది, ఇదిగో మార్చుకొని రాపో అంటాడు కావ్యతో. ఏమండి ఇది ఎవరితోనండి అంటుంది కావ్య. ఏం కాదు, చూస్తే కొత్తదిలానే ఉంది, వెళ్ళు వెళ్ళు అంటాడు రాజు కావ్యతో. ఇక కావ్య చీరని కావ్య తీసుకుని అలా వెళ్ళబోతుంటే ఓ మనిషి నీడ కట్టెలోంచి కనిపిస్తుంది. ఆ దెబ్బ గట్టిగా అరుస్తుంది కావ్య. ఏమండి ఎవరో మెరుపు తీగలా అటు వెళ్ళారండి అంటుంది. వెంటనే రాజు ఏం పట్టనట్లుగా, నువ్వు దెయ్యాల సినిమాలు చూసి బాగా చెడిపోయావు, అక్కడ ఎవరూ లేరు వెళ్ళు అంటాడు రాజు. అంతేనా అని అంటుంది కావ్య. బాగా కంగారు పడిపోతుంది కావ్య అయితే. ఇదిగో మనం వర్షం తగ్గేదాకా ఇక్కడే ఉండాలి, ఇంకా అసలే జలుబు చేస్తుంది, వెళ్ళు వెళ్ళి మార్చుకో అంటాడు రాజు. ఇంకా కావ్య బయటకు చూస్తుంది. అప్పుడే వర్షం రాదు. ఆ సమయంలో ఏమండి వర్షం తగ్గిపోయిందంటే వెళ్ళిపోదామంటుంది కావ్య బయటకు చూపిస్తూ. వెంటనే రాజు కంగారుగా ఆగిపోయిందిగా అనుకుంటూ వర్షం ఓ వర్షం అంటాడు. వెంటనే వర్షం వస్తుంది. అంటే ఆ చుట్టూ రాజు తన మనుషులతో ఈ ఏర్పాట్లన్నీ చేయించాడని మనకి క్లారిటీ అయితే ఉంది. వెంటనే రాజు కావ్యను చూడు వర్షం పడుతుంది అంటాడు. బిత్తరపోయిన కావ్య భయపడుతూ అదేం నోరండి కరెక్ట్గా చెప్పారు అంటుంది అయోమయంగా రాజు వైపు చూస్తూ. కళావతి ఇప్పుడు నా నోటితో ఏం పని, నా మాట విను, జలుబు చేస్తుంది, వెళ్ళి బట్టలు మార్చుకో, జ్వరం వస్తుంది వెళ్ళు అంటూ చీర ఇచ్చి కట్టెను వెనక్కి పంపిస్తాడు రాజు కావ్యను. ఇంకా తను కూడా ఓ డ్రెస్ మార్చుకుంటాడు. డ్రెస్ మార్చుకున్నాక కావ్య చీర కట్టుకోవడం మొత్తం నీడలో చూసి రొమాంటిక్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పటికే సాంగ్ మొదలైపోతుంది. కళావతి ఆ కట్టెల్లోంచి బయటకు వస్తుంది. అప్పుడే బయట వెలుగులోంచి మనుషుల నీడ అటు ఇటు కదులుతున్నట్లుగా కనిపిస్తుంది. ఇటు రాజు బెదిరిపోయినట్లుగా ముందు అడుగులు వేస్తాడు. అటు కావ్య కూడా బిత్తరపోయి గట్టిగా అరుస్తూ రాజు దగ్గరకు వచ్చి రాజుని హక్కు చేసుకుంటుంది. ఇక అలా హక్ చేసుకున్నప్పుడే రాజు రొమాంటిక్గా కావ్యను కిస్ చేస్తాడు. మధురమే ఈ క్షణమే సాంగ్ ఓవైపు, రాజ్ కావ్య రొమాన్స్ మరోవైపు స్క్రీన్ని మంచిగా హీట్ ఎక్కిస్తాయి. ఆ సమయంలో ఇద్దరు సిగ్గుపడటం, దూరం జరగడం, మళ్ళీ ఏకం కావడం అన్ని అంతా చూపిస్తారు. మొత్తానికి ఉన్నట్టుండి దిండు, దుప్పటి, పరుపు అన్నీ కనుమాయిగా వచ్చేస్తాయి. వాటి మీద వారి తొలి కలయిక జరిగినట్లుగా స్క్రీన్ మీద చూపిస్తారు. దుప్పటి కప్పుకొని ఇద్దరు ఏకం కావడంతో శోభనం అయిపోయిందన్న క్లారిటీ అయితే మనకు వచ్చేస్తుంది. ఇక మొత్తానికి రాజ్ తెలివిగా మాటలు, వాదనలు, గొడవలు లేకుండా కళావతి భయాన్ని అడ్డం పెట్టుకొని పక్కా ప్లాన్తో కావ్యాన్ని సొంతం చేసుకున్నాడు. నిజానికి కావ్య విషయంలో రాజ్ చాలా తప్పులు చేశాడు. కానీ ఏ రోజు ఆ తప్పుని ఒప్పుకున్నది లేదు. పైగా గత రాత్రి నువ్వు చేసిన ప్రతి తప్పుని క్షమించాలని బలమైన నిర్ణయం తీసుకున్నాను, క్షమించేస్తున్నాను.
బతికే అన్నట్లుగా పొగరుతో మాట్లాడినందుకు కళావతికి తిక్కరేగింది. ఆ క్రమంలోనే రాజ్ కనీసం I love you కూడా చెప్పకుండా శోభనం పూర్తి చేసుకున్నాడు తెలివిగా. ఈ మొత్తం ఎపిసోడ్లో కళావతిపై ప్రేమ కనిపించడం కంటే పురుషాహంకారమే ఎక్కువగా కనిపించింది. మొత్తానికి కళావతికి కడుపు పండటం ఖాయం. అయితే ఇప్పటికే కడుపుతో ఉన్న స్వప్న కడుపు సంగతే మర్చిపోయినట్లున్నారు మన డైరెక్టర్ గారు. అది కూడా గుర్తు చేసుకుని కాస్త ఎత్తు పెంచితే బాగుండేది మరి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for watching.